Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో ఈ యొక్క ల్యాండ్ యొక్క ఎక్స్టెంట్ ఎంత, మరియు ఆ ల్యాండ్ ఏ సాయిల్ కలిగి ఉంది, వాటర్ ఫెసిలిటీ ఉందా లేదా, రోడ్డు సదుపాయం ఉందా లేదా, ఈ యొక్క అన్ని ఈ యొక్క మీరు అడిగేటటువంటి యొక్క క్వశ్చన్స్ కన్నిటికి కూడా నా దగ్గర అయితే ఆన్సర్ ఉండి ఉన్నది. అయితే ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా ఫైవ్ ఏకర్స్ కలిగినటువంటి మ్యాంగో ట్రీస్ అయితే ఇందులో ఉండి ఉన్నవి. అయితే ఇవి దాదాపు టెన్ ఇయర్స్ ఏజ్ కలిగినటువంటి యొక్క ట్రీస్. ఇది మొత్తం కూడా ఫైవ్ ఏకర్స్ ఎక్స్టెంట్ కలిగినటువంటి ఈ యొక్క ల్యాండ్లో మామిడి సాగు అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్ని ఆ యొక్క రైతు అయితే అమ్మాలని నిర్ణయించుకుంటున్నారంట, ఏదో ఫైనాన్షియల్ యొక్క ప్రాబ్లం వల్ల. అయితే ఏదో చిన్న బిజినెస్ స్టార్ట్ చేసి దాంట్లో కొంచెం లాస్ అయ్యారని చెప్పి ఉన్నారు. ఈ యొక్క మనకి కాంటాక్ట్ రూపంలో తెలియపరిచారు. అయితే తను మనకి ఈ యొక్క మన ఛానల్ యొక్క మెయిల్ ఐడి ద్వారా మనకి ఈ యొక్క వీడియోని ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ తీసి పంపించడం జరిగింది. అయితే ఈ యొక్క ల్యాండ్కి సంబంధించిన డీటెయిల్స్కి మనం వచ్చేసరికి ఇది చిత్తూరు డిస్టిక్, అదేవిధంగా మదనపల్లి ఈ యొక్క మండలం సంబంధించినటువంటి ల్యాండ్. ఇది ఫైవ్ ఏకర్స్ కూడా టూ ల్యాక్స్ సెవెంటీ ఎయిట్ థౌజండ్గా ఉండి ఉన్నది. అయితే మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మీకు ఈ యొక్క వీడియో స్టార్టింగ్లోనే ఈ యొక్క మెయిన్ రోడ్ అయితే సదుపాయం కలిగి ఉన్నది. అయితే దీనికి చుట్టూరుతో ఫెన్సింగ్, అదేవిధంగా ఈ డాక్యుమెంట్స్ కూడా చాలా క్లియర్ ప్రాపర్టీ అండి ఇది. అయితే ఎవరైనా తీసుకోవాలనుకుంటే మీరు ఖచ్చితంగా మన ఛానల్ యొక్క కామెంట్ బాక్స్లో తెలియపరచండి. అయితే మీరు మెయిల్ ఐడి ద్వారా మాత్రమే ఈ యొక్క తెలియపరచండి. కామెంట్ బాక్స్లో మీ యొక్క నెంబర్ని మెన్షన్ చేయండి. అదేవిధంగా మెయిల్కి కూడా మీరు చేయండి. మీరు కొంచెం పేషెన్సీగా ఉండి, ఎందుకంటే మీరు ఈ యొక్క కామెంట్ బాక్స్లో అయితే మీరు చేసి ఒకవేళ మేము చూడకపోవచ్చు, మీరు మెయిల్ ఖచ్చితంగా చేయండి. నేనైతే మీకు రెస్పాండ్ అయితే ఇస్తాను. ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, మన ఛానల్ యొక్క వ్యూవర్స్కి ఎవరైతే ఉండి ఉన్నారో ప్రతి ఒక్క సారు, అదేవిధంగా మేడం గారికి ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క నేనైతే డీటెయిల్స్ అయితే మేము మీకైతే మెయిల్ ఐడి ద్వారా అయితే సెండ్ చేయడం జరుగుతుంది. అయితే మీరు కాంటాక్ట్ కూడా ఇక్కడ కామెంట్లో చేయండి, మెయిల్లో చేయండి, నేను మీకు రెస్పాన్స్ ఇస్తాను. అదేవిధంగా ఇది two lakh seventy eight thousand అంటే చాలా చీప్ కాస్ట్ వన్ ఎకర్. ఎందుకంటే రోడ్ ఫెసిలిటీ ఉంది. ఆల్మోస్ట్ ఫైవ్ ఏకర్స్ అంటే వాటర్ ఫెసిలిటీ కూడా ఉండి ఉన్నది ఆ ల్యాండ్లో. కాబట్టి ఎవరైనా సరే ఇందులో వేరే డబుల్ క్రాప్ కూడా వేసుకోవచ్చు. అంటే ఆల్మోస్ట్ బిగ్ ట్రీస్ కాబట్టి ఈ యొక్క మధ్యలో ఉన్నటువంటి గ్యాప్స్లో వేరే ఇతర ఈ యొక్క కూరగాయల సాగు కానీ వేరే ఇతర పంటలను కూడా పండించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా అధిక లాభం అయితే తీయవచ్చును. కాబట్టి మీరు తక్షణం ఈ ల్యాండ్ తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి నేను తెలియపరిచేది ఏంటంటే మీరు వీడియోని స్టార్టింగ్ నుంచి చివరి వరకు చూడండి. అదేవిధంగా మీరు ఒక హండ్రెడ్ మెంబర్స్కి, టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే మీ యొక్క సోషల్ మీడియాస్ ద్వారా మీ యొక్క ఫ్రెండ్స్కి, నైబర్స్కి అందరికి కూడా షేర్ చేయండి. అయితే మీరు మినిమం మీ వాట్సాప్ స్టేటస్లో అయినా పెట్టండి. అయితే మీరు నలుగురికి షేర్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అయితే మీరేంటంటే మీరు తీసుకొని వెళ్ళాం మీ నైబర్స్, మీ ఫ్రెండ్స్ ఎవరున్నా సరే తెలియపరచండి. మళ్ళీ చెప్తున్నాను, మన ఛానల్లో వీడియో అప్లోడింగ్ ఉందంటే అన్నీ కరెక్ట్గా ఉంటేనే అప్లోడింగ్ ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. అదేవిధంగా లైక్, షేరు చేయటం మర్చిపోకండి. Thank you for watching my dear friends.